Cell health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే అండి, నా పేరు సౌమ్య. నేను డైటీషియన్, అపోలో హాస్పిటల్ సికింద్రాబాద్లో చేస్తాను. టుడే ఇవాళ మనము Dry Fruits గురించి తెలుసుకుందాం. జనరల్గా Dry Fruits అంటే అందరికీ చాలా ఇష్టం, చాలా రకాలుగా ఉంటాయి. అండ్ వీటిని మనం చిరుతిళ్ళలాగా కూడా తీసుకోవచ్చు. ఆరోగ్యమైన చిరుతిండి ఒకటి ఉంది అంటే కనుక దీన్ని మనం Dry Fruits అని అనొచ్చు. And most of the dry fruits, చాలా Dry Fruits ఏంటంటే మినీ న్యూట్రిషన్ బాంబ్స్ అనొచ్చు అనమాట. అంటే చాలా రకాల పోషకాలు దీంట్లో మనకి లభిస్తాయి. ఈ Dry Fruits చూస్తే కనుక రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే మనము పండ్లని డిహైడ్రేట్ చేసి, అంటే ఎండబెట్టి చేసి వచ్చేవి. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతున్నటువంటి అంజీర్ కానీ, లేకపోతే కిష్మిష్ కానీ, ఖర్జూరాలు కానీ, ఆర్ క్రాన్బెర్రీస్, ఇలాంటి వాటిని మనము Dry Fruits అంటాము. కివి ఇలాంటివి కూడా మనకి దొరుకుతున్నాయి Dry Fruits లాగా. ఇది కాకుండా పలుకులు ఏవైతే ఉంటాయో వీటిని కూడా మనం డ్రైడ్ నట్స్ కింద లెక్క పెడతాం. సో ఈ డ్రైడ్ నట్స్ అంటే మనకి కాజు, పిస్తా, బాదాం, వాల్నట్స్ ఇలాంటివన్నీ కూడా మనకి డ్రైడ్ నట్స్ కింద వస్తాయి. And sunflower seeds, pumpkin seeds ఇవన్నీ కూడా మనకి డ్రైడ్ నట్స్ కింద వస్తాయి. సో ఇవన్నీ చూస్తే కూడా వీటిల్లో ఉన్న ముఖ్యమైన పదార్థాలు ఏంటి అంటే ఒకటి ప్రోటీన్స్. సో ఈ ప్రోటీన్స్ ఏంటంటే మన మాంసకృతులు. సో మన శరీరానికి కావలసిన మాంసకృతులు ఒక ఆమ్లాలు ఏవైతే ఉంటాయో అమైనో యాసిడ్స్ అంటాము. మంచి కాంబినేషన్లో మనకి ఈ Dry Fruits అన్నిటి నుండి కూడా, ఎస్పెషలీ ఈ నట్స్ నుండి దొరుకుతుంది. ఈ నట్స్తో ఇంకో బెనిఫిట్ ఏంటంటే వీటిలో mono unsaturated fatty acids, poly unsaturated fatty acid combination చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా మనకి గుండె జబ్బులు తగ్గించడానికి, అంటే NCD అంటాం, నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్, అంటే మన జీవన శైలితో వచ్చే జబ్బులని NCDs అంటాం. సో ఈ జబ్బులు మనకు రాకుండా ఉండడానికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా హెల్ప్ చేస్తాయి. అందులో ఒకటి ఈ Dry Fruits అన్నమాట. సో అలాంటి వాటిల్లో బాదాము, అక్రోటు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, పిస్తా ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఇంకా కావాలంటే మనకి ఇప్పుడు కొత్తగా Brazil nuts, macadamia nuts, hazel nuts ఇలాంటివి కూడా దొరుకుతున్నాయి. సో ఇవన్నీ కూడా మంచి saturated mono unsaturated fats, poly unsaturated fat కాంబినేషన్లో ఉంటుంది. తర్వాత వీటిల్లో మినరల్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం ఇవన్నిటికీ చాలా మంచిది. సో కొన్ని రకాల జబ్బులకు కానీ, క్యాన్సర్ ప్రివెన్షన్కి కానీ, లేదా క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి కానీ మంచి బలమైన ఆహారం కావాలి అంటే గనక ఇలాంటి నట్స్ అన్నీ కలిపి లేదా ఒక్కొక్క రోజు ఒక్కో నట్స్ లాగా ఇచ్చేసి ఇవ్వచ్చు వీళ్ళకి. తర్వాత ఈ నట్స్ అన్నీ కూడా అందరూ తినచ్చు, కాకపోతే కొన్ని డిజీజ్ కండిషన్స్లో, కొన్ని జబ్బుల్లో కొంచెం రెస్ట్రిక్షన్ అన్నది ఉంటుంది. సో మంచివి కదా అని మనం ఎక్కువగా తినడానికి లేదు. ప్రతిదీ కూడా ఇప్పుడు ఫ్రూట్స్ అంటే Dried Fruits ఏవైతే మనం ముందు చెప్పుకున్నామో అదొక 30 గ్రాముల వరకే తీసుకోవడం మనకి ఒక సర్వింగ్ కిందికి వస్తుందన్నమాట. ఈ నట్స్ కూడా ఒక 15 to 20 grams తీసుకోవచ్చు, అంటే ఒక 5 to 6 nuts ఒక రోజుకి మనం తినచ్చు. అంత మాత్రం మనకది సేఫ్టీ అన్నమాట. అంటే దానివల్ల వచ్చే నష్టం ఏమీ ఉండదు. ప్లస్ దానివల్ల ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి కానీ, లేకపోతే మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ లాంటి మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి బాగా లభిస్తుంది. ముఖ్యంగా చూస్తే పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా ఎక్కువ మటుకు వాళ్ళు ఎక్కువ ఆహారం తినలేరు కాబట్టి ఇలాంటి వాటిని మనం పౌడర్ చేసి ఇస్తే గనక పాలల్లోనో లేకపోతే ఫ్రూట్ పైన చల్లి ఇస్తే గనక వాళ్ళకి క్యాలరీ డెన్స్ అంటాం కదా, అలాగా బాగుంటుంది. అండ్ పిల్లలు నట్స్ తినడం ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి స్మూదీ లాగా లేకపోతే చిక్కీ లాగా ఇవి సాయంత్రం స్నాక్స్ కిందకి ఇస్తే గనక వాళ్ళకి చాలా టేస్టీగా ఉంటుంది, అట్ the same time తినడానికి ఇష్టపడతారు. సో ఇలా మనము dry fruits, dry nuts మన ఆరోగ్యంలో మనం రెగ్యులర్గా తినే ఆహారానికి ఒక ఫుడ్ ఐటెం లాగా రెగ్యులర్గా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ Dry Fruits ఇంకొకటి, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి మనం చాలామందిని చాలా ఈ మధ్యలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అన్ని రకాల నట్స్ అన్నది పెట్టుకుంటున్నాము. కానీ టైంకి తింటున్నామా లేదా అన్నది కూడా ఇంపార్టెంట్. సో వీటిని మనం ఎలా తీసుకుంటున్నాము, ఎప్పుడెప్పుడు తింటున్నాము, ఇవన్నీ కొద్దిగా మనము చూడొచ్చు. సో ఈ Dry Fruits ఏవైతే ఉన్నాయో వీటిని జనరల్ నార్మల్ పర్సన్ మాత్రం, అంటే ఏ జబ్బు లేని వాళ్ళు రోజు ఏదో ఒక వెరైటీ లాగా ఎర్లీ మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ అయినా కూడా వాళ్ళు స్నాక్ లాగా తీసుకోవచ్చు. అండ్ పిల్లలకి మటుకు స్నాక్ బాక్స్ ఉంటుంది కదా, 11 o'clock snacks or 10 o'clock snacks స్కూల్కి ఈ నట్స్ అన్నది ఇస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఒక రెగ్యులర్ హ్యాబిట్ అయిపోతుంది. సో ఈ హ్యాబిట్ వల్ల ఏంటంటే వాళ్ళు యాజ్ they are growing, అంటే ఎదుగుతున్న కొద్దీ వాళ్ళకు కూడా కొంచెం మంచి అలవాట్లు తినడంలో హెల్ప్ చేస్తుంది. ప్లస్ ఇంకొకటి, ఈ నట్స్ సాల్టెడ్ కానీ లేకపోతే షుగర్ కోటెడ్ కానీ ప్రిఫర్ చేయొద్దు. లేదా ఇప్పుడు మనకి ఎక్కువ మటుకు పెరి పెరి సాల్ట్ అని అలాగా వెరైటీగా వస్తున్నాయి. బట్ అవన్నీ అలా ఫామ్లో తింటే గనక ఎక్సెస్ సాల్ట్, ఎక్సెస్ షుగర్ మళ్ళీ మన డైట్లో యాడ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఫ్రెష్గా రాగా ఉన్నాయి తీసుకుంటే లేదా నానబెట్టి తింటే ఈ రెండు విధాలుగా ఎలా తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఈ కేటగిరీ ఆఫ్ పీపుల్ ఏంటంటే వీళ్ళకి టైం కన్స్ట్రెయింట్ చాలా ఉంటుంది. సో ట్రావెల్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక చిన్న బాక్స్లో వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నారనుకోండి, ఆర్ కార్లో ట్రావెల్లో పెట్టుకుంటే కనుక ఇన్ బిట్వీన్ టైంలో ఒక సిగ్నల్ పడ్డప్పుడు కానీ లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఒక 5-6 నట్స్ తినేస్తే ఆ రోజు వాళ్ళు తినాల్సిన అమౌంట్ తీసేసుకున్నట్టు అవుతుంది. అండ్ ఇలా వాళ్ళకు కూడా మంచి పోషక ఆహారం ఒక టైం అయినా తిన్నట్టుగా ఉంటుంది. అండ్ వీటిని జనరల్గా అలా రాగా తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. లేదు పిల్లలు అలా తీసుకోవట్లేదు, చిన్నప్పటి నుండి మనం అలవాటు చేయాలి అనుకుంటే గనక వీటిని మనం కర్రీస్లో గ్రేవీస్ లాగా కూడా యాడ్ చేయొచ్చు. పిల్లలకు కానీ లేకపోతే పెద్దవాళ్ళకి కానీ కొంచెం టమాటో ఆనియన్తో పాటు కొద్దిగా గ్రేవీ ఈ ఏదైనా మెలన్ సీడ్స్ కానీ సన్ఫ్లవర్ పంకిన్ సీడ్స్ కానీ యాడ్ చేస్తే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కొద్దిగా క్వాంటిటీ వాళ్ళకి ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఆరోగ్యమైన ఆహార పదార్థాలని మన రొటీన్ డయట్లో ఇంక్లూడ్ చేస్తే గనక మంచి స్కిన్ టోన్, మంచి హెయిర్ అండ్ కార్డియాక్ డిసీజెస్ లాంటి వాటిని ప్రివెంట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.